అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాసలపూడి గ్రామంలో కొండాలమ్మ సెంటర్ దగ్గర రామా ట్రేడర్స్లో నిన్న ఆ, విజిలెన్స్, ఆ, సివిల్ సప్లైస్ మరియు రెవెన్యూ అధికారులు సంయుక్తంగా తనిఖీ చేసి ఆ, ఇక్కడ పీడిఎస్ బియ్యాన్ని వేరే బ్రాండెడ్ సంచుల్లో వేసి వాళ్ళు కొనుగోలు చేసిన రేటు కంటే ఒక రెండు రూపాయలు అదనంగా చేసుకుని ఇక్కడే షాపుల్లో అమ్మకాలు చేస్తున్నారు. దాన్ని ఆ, నిన్న సీజ్ చేసాము, ఇరవై ఆరు డెబ్బై తొమ్మిది కేజీలు. అదేవిధంగా ఈ పక్కనే తోట సుబ్బారావు గారి కాంప్లెక్స్లో కూడా ఒక అతను బొరుసు మురళీకృష్ణ అనే అతని దగ్గర కూడా పీడిఎస్ బియ్యాన్ని పద్దెనిమిది వందల యాభై కేజీల బియ్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇది ఈ రోజున మన అంబాజీపేటలో ఉన్న ఎంఎల్ఎస్ పాయింట్లో అప్పచెప్పడం జరుగుతుంది.